ఆ ఉమ్మడి జిల్లాకు మొదటి విడత విస్తరణలో మంత్రి పదవి దక్కలేదు. రెండో విడతలో ఇస్తారు అనే ప్రచారం జరిగింది. అయితే ఒక ఎమ్మెల్యే మాత్రం మంత్రి కాని మంత్రిలాగా బిహేవ్ చేస్తున్నారట. జిల్లాలో బిజీ బిజీగా గడుపుతూ అధికార కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారట. మంత్రిగా అనౌన్స్ కాకముందే, అసలు తనకు మంత్రి పదవి వస్తుందో లేదో కన్ఫర్మ్ కాకముందే తానే మంత్రిలాగా వ్యవహరిస్తూ సమీక్షా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారట. అంతేకాదు, ఆయనకు ప్రోటోకాల్ మర్యాదలు కూడా జిల్లా అధికారులు వర్తింపచేస్తున్నారట. అదలా ఉంటే మరో ఎమ్మెల్యే కూడా తానే కాబోయే మంత్రి అంటూ ప్రచారం మొదలుపెట్టారట. అటు ఢిల్లీలో పైరవీలు కూడా చేసుకుంటున్నారట. మరి ఈ హాట్ పొలిటికల్ టాపిక్ ఎక్కడిది?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు రెండో విడత విస్తరణలో మంత్రి పదవి ఖాయమంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో హస్తం పార్టీలో మంత్రి పదవి కోసం ఎమ్మెల్యేల మధ్య పోటీ నెలకొంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సీనియర్ ఎమ్మెల్యేగా 4 సార్లు బోధన్ నియోజకవర్గం నుంచి గెలిచిన పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి మంత్రి రేసులో ముందంజలో ఉన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో పలు శాఖలకు మంత్రిగా సుదర్శన్ రెడ్డి పనిచేశారు. ఆయన మొదటి విడతలోనే మంత్రి అవుతారనే ప్రచారం పెద్ద ఎత్తునే జరిగింది. సీనియర్ నేత కావడంతో సీఎం రేవంత్ రెడ్డి సుదర్శన్ రెడ్డిని స్పీకర్ పదవి తీసుకోవాలని ఆఫర్ చేయగా అందుకు నిరాకరించారు. దీంతో మొదటి విడతలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మొండిచేయి చూపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు రెండో విడత మంత్రివర్గ విస్తరణ ఉండటంతో జిల్లా నుంచి ఆశావాహులు ఎవరనేది మరోసారి చర్చాంశంగా మారింది. బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, అలాగే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఈ ఇద్దరు నాయకులు రేవంత్ రెడ్డి చేయబోయే రెండో విడత విస్తరణపై ఆశలు పెంచుకున్నారు. కేబినెట్లో బెర్త్ కోసం ఇద్దరు నేతలు సర్వశక్తులు ఒడ్డుతున్నారట. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి బెర్త్ దాదాపు ఖరారైనప్పటికీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తన పేరు పరిశీలించాలంటూ రాహుల్ గాంధీ టీంతో ఒత్తిడి చేయిస్తున్నారట. దీంతో సుదర్శన్ రెడ్డి పేరు ఖరారైన మదన్ మోహన్ ప్రయత్నాలతో ఆ ప్రక్రియకు తాత్కాలిక బ్రేక్ పడిందని పార్టీలో ప్రచారం జరుగుతోంది. ఇక రాహుల్ టీం మదన్ మోహన్ పేరు సిఫారసు చేస్తుంటే రేవంత్ రెడ్డి వర్గం సుదర్శన్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నారట. దీంతో ఇద్దరి మధ్య పొలిటికల్ ఫైట్ నడుస్తోందట. సీనియర్ ఎమ్మెల్యే, జూనియర్ ఎమ్మెల్యే మధ్య రాజీ కుదిర్చేందుకు హస్తం నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నా సమన్వయం కుదరటం లేదట. ఇలా మంత్రివర్గ విస్తరణ జాప్యానికి ఇదో కారణంగా చెప్తున్నారట హస్తం పెద్దలు. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి తొలి విడతలో మంత్రి పదవి చివరి నిమిషంలో మిస్ అయింది. అయితే ఇటీవల కేబినెట్ బెర్త్ కోసం పట్టుబట్టి ఓకే అనిపించుకున్న అంతా అయింది అనుకునే సమయానికి నేనున్నానంటూ తెరమీదికి మదన్ మోహన్ వచ్చారు. ఎమ్మెల్యే మదన్ మోహన్తో చర్చలు జరిపి ఛీఫ్ విప్ పదవి ఇచ్చే ప్రతిపాదన చేశారట. ఈ ప్రతిపాదనకు మదన్ నో చెప్పలేక ఎస్ అనలేక సర్దుకుపోతా అనే సంకేతాలిచ్చారట. దీంతో సీనియర్కు మంత్రి పదవి, జూనియర్కు ఛీఫ్ విప్ పదవి దాదాపుగా ఖరారైందని పార్టీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. త్వరలో జరిగే మంత్రివర్గ విస్తరణలో మరోసారి మంత్రిగా సుదర్శన్ రెడ్డి రేవంత్ రెడ్డి బెర్త్లో కేబినెట్ హోదాలో చేరనుండగా చీఫ్ విప్గా మదన్ మోహన్కు పదవి దక్కే అవకాశముందని పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తోంది.
మరోవైపు సుదర్శన్ రెడ్డి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. మంత్రి పదవికి క్లియరెన్స్ వచ్చినప్పటికీ విస్తరణ ఆలస్యం కావడంతో సీనియర్ నేత నారాజుగా ఉన్నారని తెలుసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా అధికారులకు ఆదేశాలిచ్చారనే ప్రచారం జరుగుతోంది. రేపు కాబోయే మంత్రికి ప్రోటోకాల్ ఇవ్వాలని, జిల్లా అభివృద్ధిపై సమీక్షలు నిర్వహిస్తారని అధికారులకు సీఎం చెప్పడంతో జిల్లా అంతటా చుట్టేస్తూ అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు సుదర్శన్ రెడ్డి. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఇటు నిజాం సాగర్, అటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులను సందర్శించి జిల్లా కలెక్టర్తో, సిపిలతో కలిసి రివ్యూ చేశారు. ఇరిగేషన్ అధికారులకు సూచనలు చేయటమే కాక సున్నితంగా హెచ్చరికలు చేయటం గమనార్హం. తాజాగా గణేష్ నిమజ్జన యాత్రలో పోలీస్ బందోబస్తు గురించి ఆ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఏ పని కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా ఈ అనధికారిక మంత్రి ఆదేశాలు పాటించాలనే గుసగుసలు గుప్పుమంటున్నాయి. సుదర్శన్ రెడ్డికి అందుతున్న ప్రభుత్వ మర్యాదలతో మంత్రి పదవి ఆశిస్తున్న మరో నేత కంగుతిన్నారట. ఏదేమైనా మంత్రి పదవి కోసం ఇద్దరు నేతల మధ్య పోటీ జిల్లాలో ఓ పెద్ద చర్చాంశంగా మారింది. మరి మంత్రి కాని మంత్రి సుదర్శన్ రెడ్డి ప్రోటోకాల్ మర్యాదతోనే సర్దుకుపోతారా, లేక త్వరలోనే అసలు సిసలు మంత్రి పగ్గాలు చేపడతారా, అందుకెంత సమయం పడుతుంది అన్న విషయంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు మంత్రి పదవి ఆశిస్తున్న మదన్ మోహన్ రావు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడేదాకా తన ప్రయత్నాలకు అవకాశముందంటూ ఢిల్లీలో ఇప్పటికీ పైరవీలు చేస్తున్నారని సమాచారం. మరి ఆఖరుకు ఎలాంటి రిపోర్టు వెలువడుతుందో చూద్దాం అంటున్నారు కాంగ్రెస్ క్యాడర్.